Hi founders, good evening. ముందుగా అందరికీ ఈస్టర్ శుభాకాంక్షలు. తర్వాత, ప్రణాళిక లేని పోరాటంతో ఫలితం ఉండదు. గెలవాలంటే కష్టపడాలి, కానీ ఆ కష్టము గుడ్డెద్దు చేలో పడ్డట్టు అడ్డదిడ్డంగా ప్రణాళిక లేకుండా ఉంటే ఎప్పటికీ నీ లక్ష్యాన్ని చేరుకోలేవు. ఏ యుద్ధాన్ని జయించాలన్నా వ్యూహం అవసరం. అందుకే సరైన సమయంలో సరైన వ్యూహాన్ని రచించుకొని పోరాడు, తప్పక విజయం సాధిస్తావు. ముఖ్యంగా మన ఛానల్ ద్వారా ఏదంటే తెలియని ఫౌండర్స్కు మరి onpassive సంబంధించిన ప్రతి విషయాన్ని తెలియజేయడం అనేది మా ఛానల్ కాన్సెప్ట్. మరి ప్రణాళిక లేకుండా ఎప్పటికీ నీ లక్ష్యాన్ని చేరుకోలేవు. ప్రణాళిక అంటే ఏంటంటే onpassive పైన ఉండే ప్రతి విషయాన్ని, అది వాట్సాప్ గ్రూప్ కావచ్చు, ఫేస్బుక్ గ్రూప్ కావచ్చు, ఎల్సీ లీడర్లు కావచ్చు, ఇండియా లీడర్లు కావచ్చు, వీళ్ళందరూ చెప్పే ప్రతి విషయాన్ని మరి ఛానల్ ద్వారా ప్రతి వీడియోలో మరి తెలియని వాళ్లకు అందజేయడం మా లక్ష్యం. ఇక్కడ కొందరు పోటీలు పెట్టుకుంటా ఉన్నారంట, నాకు తెలియదు, వేరే వాళ్ళు చెప్పారు. నేను కనీసం వాష్రూమ్కి వెళ్ళినా వాళ్ళ వీడియోలను అసలు ఆలోచించను, వినను. అలాంటిది మా వీడియోలతో పోటీ పెట్టుకుంటున్నారంటే తొలి స్టెప్ అక్కడే మేము విజయం సాధించాం. మేము ఇంత పోటుగాళ్ళు, ఇంత మాకు ఇంత జ్ఞానం ఉందన్నప్పుడు వేరే వాళ్ళ గురించి పోటీ పెట్టుకోవాల్సిన అవసరం లేదు. చెప్పేవాడు ఎప్పుడు చేయడు, చేసేవాడు చెప్పడు. ఇక్కడ మేము ఏ విషయమైనా onpassive మీద పాజిటివ్గా ఉన్న ఏ విషయాన్నైనా మేము చెప్తాము. సో అందుకే మాకు బాగా రెస్పాన్స్ వస్తూ ఉంది, దాన్ని బట్టి మేము మూవ్ అవుతున్నాం. మరి వాళ్ళకెందుకు బాధో నాకైతే అర్థం కావట్లా. ఒకటి, వాళ్ళు పోల్చుకున్నప్పుడే వాళ్ళ స్థాయి దిగజారినారని అర్థమైంది. ఇంకోటి ఏదంటే, దయచేసి ప్రతి వీడియోలో చెప్పమను, ఇంకా ఎవరన్నా తెలియని వాళ్ళకుంటే మా ఛానల్ తెలుస్తుంది, తొందరగా సబ్స్క్రైబర్లో వస్తారు. ఇంకా రేపొద్దున అమౌంట్ వచ్చిన తర్వాత ఒక మంచి గిఫ్ట్ కూడా పంపిస్తాం వాళ్ళకి, చెప్పండి ఎవరైనా ఉంటే. ఎందుకంటే నేను డైరెక్ట్ వీడియో చేయలే, నేను డైరెక్ట్గా మెసేజ్ పెట్టలా వాళ్ళకు. కాబట్టి ఇప్పటికి చెప్తా ఉన్నాం, మేము ఏదైతే దారి ఎంచుకున్నామో అదే దారిలోనే వెళ్తాం. మరి వాళ్ళ వీడియోలో చెప్పేప్పుడు కూడా దిల్లాన్ సారో, మార్టీ క్రిస్ దారో, మార్టీ క్రిస్ వాళ్ళదో ఏదో ఒకటి 4 లైన్లు పట్టుకొని దానికి అనవసరపు చెత్త అంతా కలిపి 40 లైన్లు చేయడం అది మాకు రాదు. రెండవది, యాస్ సారు కొన్ని రోజులు మరి మీటింగ్లోకి వర్క్ మీద పడి రాలేదు. ఆ టైంలో అదేదో సైడ్ బిజినెస్లు ఉంటాయి కదా, అవి మేము చేయలేము. వంకాయల బిజినెస్, బెండకాయల బిజినెస్, చీరల బిజినెస్, రైకల బిజినెస్, అది మాకు రాదు. onpassive అనే ఒక కార్పొరేట్ కంపెనీ గురించి హుందాగా తెలియజేయడమే మా లక్ష్యం. ఇట్లా గ్యాప్ వచ్చినప్పుడు పోయి ఊరూరు పోయి వంకాయలమ్మో వంకాయలని అమ్ముకుండేది మాకు రాదు. మా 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 ఛానల్ అమ్మడి వచ్చే ఫౌండర్లను అలా ఎప్పుడు తప్పుదోరి పట్టించం. సో ఇలాంటివి మా చేత కాదు. సో మేము మా దారి గుండానే హుందాగా వెళ్తాం, ఇలానే వెళ్తాం, నో ప్రాబ్లం. మా అందరు లీడర్లు చెప్పే మంచి విషయాలు తీసుకొనే చెప్తాం. ఇట్లా వేరే కాన్సెప్ట్లు మాకు తెలియదు, వేరే బిజినెస్లు తెలియదు. సో ఇట్లా మరీ గల్లీ స్థాయికి దిగి మేమైతే చెప్పలేం, మేము ఇట్లే చెప్తాం. మీరు ఇంకా చెప్పాలనుకుంటే ప్రతి వీడియోలో చెప్పండి, ఎవరైనా తెలియని వాళ్ళు ఉంటే మా ఛానల్ గురించి తెలుస్తుంది, ఇంకా వస్తారు, మాకు ఇంకా పెరుగుతుంది. మీ కష్టానికి మా ఛానల్ గురించి ఈ విధంగా ఇండైరెక్ట్లో ప్రమోషన్ చేసినందుకు మీకు ఏదో ఒకటి కూడా ఇస్తామన్నమాట. ఓకే చాలు, ఇప్పటికీ ఎక్కువైపోయింది. ఈరోజు ఇంకా ఫేస్బుక్లో మరి ఫిలిప్స్ సార్ ఒకటి చెప్పారు, విజయం సాధించాలనుకునే వారికి జీవితంలో అత్యంత చెత్త విషయం ఏమిటంటే ప్రతికూల వ్యక్తులతో చుట్టుముట్టబడటం. అంటే ఇప్పుడు మాట్లాడినట్టు నెగిటివ్ వాళ్ళతో మీరు సరౌండింగ్లో ఉన్నారంటే అది అత్యంత చెత్త విషయం అని సార్ చెప్తా ఉన్నాడు. ఎల్లప్పుడూ మీకంటే ఉన్నత స్థాయిలో ఉన్న వ్యక్తుల నుండి సలహా అడగడానికి ప్రయత్నించండి. మరి బావిలో కప్పలను అడగకండి, ఎందుకంటే ఆ బావిలో అదే ప్రపంచం ఆ కప్పకు. దాని తర్వాత మహానదులు ఉన్నాయి, సముద్రాలు ఉన్నాయి. సో దయచేసి బావిలో కప్పలేంట తిరగాకండి, ఆ స్థాయి ఎప్పటికీ అట్లే ఉంటారు, ఇంకెక్కడికి రాలేరు మీరు. ఎప్పుడు విజయం సాధించని లేదా వారు చేసిన ప్రతి దానిలో విఫలమైన వ్యక్తుల నుండి సలహా వినడం అత్యంత చెత్త విషయాల్లో ఒకటి. కాబట్టి అలాంటి వాళ్ళని దయచేసి డౌట్లు అడగాకండి స్వామి. మీరు అడుగుతారు లేదో కూడా తెలియదు, మళ్ళా ఏదో అడుగుతారు అడుగుతారు అడుగుతారు, ఏం క్లారిటీ లేదు. తర్వాత విజయం సాధించుకున్న వారికి పట్టుదల, స్థిరత్వం అనేటి రెండు తప్పనిసరిగా ఉంటాయి లక్షణాలు. అలాంటి వారిని అడిగితే మీకు ఏదైనా ప్రయోజనం ఉండగలుగుతుంది. కాబట్టి ఎప్పుడు సానుకూల విధానాన్ని కొనసాగించండి. అప్పుడు విషయాలు లేదా ఫలితాలు లేదా ఫలితం ఎప్పుడు అనుకూలంగానే ఉంటుంది. 2 రోజులు డిసప్పాయింట్ చేయడం, 2 రోజులు అందరినీ మెంటల్ వచ్చేలాగా మాట్లాడడం, 2 రోజులు నిరాశపరచడం, మళ్ళీ యాస్ గారు వచ్చినప్పుడు మళ్ళీ 2 రోజులు కింద మీద పడి ఎగరడం, ఇవన్నీ ఒక మెంటల్ ఉండే వాళ్ళ లక్షణాలు. దయచేసి అలా ఫాలో అయితే మీకు కూడా అదే పరిస్థితి రావచ్చు. మేమైతే సానుకూలంగానే ఉన్నాము. గత డిసెంబర్ నుంచి, జనవరి నుంచి, ఫిబ్రవరి నుంచి, మార్చి నుంచి అన్నీ అయిపోయాయి, వస్తాయి అనే విధంగానే మా ఆశలు ఉంటాయి. ప్రతి ఒక్కరికి ఆ విధంగా ఉండాలని మేము కోరుకుంటా ఉన్నాం. మరి దాన్ని కూడా అడ్డం మాట్లాడితే మీకు రావద్దనే ఆలోచన ఉందా? చెప్పేయండి అది కూడా డైరెక్ట్.
నిజాయితీ, భావోద్వేగాల ఆందోళన మానవాళికి మంచి పనులు చేయడానికి అనేది ఒక వ్యక్తి యొక్క ఆలోచన ప్రాథమిక సరైన విధాన దిశ. మరి దీన్ని బట్టి CEO గారి కృత్రిమ మేధస్సు, డిజిటల్ ఉత్పత్తులు కొత్త యుగం ద్వారా అన్ని సామాన్య ప్రజలను తీసుకెళ్ళడానికి ఒక సాఫ్ట్వేర్ను అభివృద్ధి చేశారు. అయితే 6 సంవత్సరాల నుంచి తన దృష్టిని సొంత వ్యక్తిగత అనుభవం నుండి చాలా దీర్ఘకాలిక సవాళ్ళు, అడ్డంకుల ద్వారా అందరికీ మంచిగా ఆలోచించిన మన CEO గారిని మనందరం చూడాలి. ఆయన టార్గెట్ దగ్గరలో రీచ్ అవుతుంది. ఆయన ఇప్పటికీ దృష్టిని తీసుకురావడానికి, అమలు చేయడానికి, సాధించడానికి సరైన విధాన దిశని ఇవ్వాలని ఆలోచన చేస్తూ ఉన్నారు. రీసెంట్గా వెబినార్లో ఆయన మాటలు బట్టి మనకు అర్థమవుతూ ఉంది. ఈ చాలా సంవత్సరాలుగా చాలా అనుబంధంగా ఉన్న చాలామందికి కొత్త ఆలోచన, కొత్త దశ మరి మంచిగా జరుగుతుందని భావిస్తున్నాం మనమైతే. ఈ సీఈఓతో పాటు మనందరం విప్లవంలో భాగమైనందుకు చాలా ధన్యులం. కొత్త దశ వైపు పయనిస్తున్న మా CEO పట్ల సరైన సానుకూల విధానాన్ని మద్దతు ఇవ్వాలి. అదేవిధంగా ఆలోచన కూడా కలిగి ఉండాలి మనం. అంతే తప్ప కొందరు దీన్ని కూడా తప్పలు పడుతూ ఉన్నారు. కొత్తదంట మరి ఎన్నాళ్ళు ఉంటుందో, మళ్ళీ డబ్బులు కట్టాలేమో, ఈ విధంగా అనుమానాలు, సందేహాలు, ఆలోచనలు ఇవన్నీ కలగజేస్తూ ఉన్నారు. ఆ పద్ధతి మానుకోండి ఫస్ట్. మిగతాది మళ్ళా ఇంకా పచ్చిగా చెప్పాలంటే మన ముడ్డి కింద 30 ప్రాబ్లమ్స్ ఉన్నాయి, వదిలేసి ఎవరినో ఏలు పెట్టి చూపిస్తూ ఉన్నారు. అది అది తిరిగి వాళ్ళకే వెళ్తాయి, దాంతో ఎలాంటి డౌట్ లేదు. ఆ విషయం అందరికీ తెలుసు. కాబట్టి మనందరం వేచి ఉండే అందరికీ జీవితంలో మంచి మార్పు ఖచ్చితంగా రావాలని కోరుకుంటూ ఈ వీడియో ఇంతటితో ముగిస్తున్నాను. డియర్ ఫౌండర్స్, మరి దగ్గరలో మే 6వ తేదీ కేసు కొట్టివేయబడాలంటే మన ఫౌండర్స్కు ఒక పేమెంట్ ఇవ్వాలి, ఆ ప్రూఫ్స్ అనేది కోర్టుకు సమర్పించాలని వార్త. సో అందుకోసం ఒక పేమెంట్ మనం ఆశిస్తున్నాం. ఇందులో ఎలాంటి వేరే ఆలోచన లేదు. క్లియర్గా ఇన్ని రోజులు ఎదురు చూస్తున్న ఫౌండర్కు మంచి జరగాలనే మన ప్రయత్నం. మరి దీన్ని ఏదో మాట్లాడాలని అడ్డం తగిలితే వాళ్లకు మరి కలగద్దని ఆలోచన ఉందేమో, అది వాళ్ళనే అడగండి. మేమైతే ఎప్పుడు ఇలా ఆలోచనే మన ఫౌండర్స్ కోసం మంచిగా జరగాలని కోరుకుంటాం ఎప్పటికైనా. ఓకే ఫౌండర్స్, గెలవబోతున్నాం. We are in it to win it. Jai onpassive, Jai ashmufare sir.